Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new two B H K G plus one హౌస్ని చూడబోతున్నాం. ఇది east facing four B H K G plus one house. కింద పైన కూడా ఉంటుంది అండ్ సేమ్ ఉంటుంది కింద పైన కూడా. కింద two bedrooms and two attached bathrooms, hall, separate puja room, open type kitchen, dining and common bathroom ఇవన్నీ ఉంటాయి. పైన కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ వస్తుంది. ఫోర్ బెడ్రూమ్ వస్తుంది కింద పైన కలిపి. అండ్ ఇది టోటల్ వన్ సిక్స్టీ సిక్స్ నూట అరవై ఆరు గజాలు, త్రీ పాయింట్ ఫోర్ త్రీ సెంట్స్ వస్తుంది. నూట అరవై ఆరు గజాలు త్రీ పాయింట్ ఫోర్ సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. అండ్ ఇది main location Rajahmundry Hukumpeta DMart opposite area వస్తుంది. హైవేకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది, మంచి కాస్ట్లో కూడా ఉంది. ఇది వచ్చేసి వన్ పాయింట్ టూ సిఆర్, కోటి ఇరవై లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇక్కడ square yard price twenty seven thousand అట్లా ఉంది. సో హౌస్ ఫుల్ వీడియో అనేది ఛానల్ టైటిల్ ఉంది కదా, vip properties online అని, టైటిల్ కింద ఒక ప్లే బటన్ నుండి లింక్ ఉంటుంది, క్లిక్ చేసి ఫుల్ వీడియోని వాచ్ చేయండి. ఒకవేళ సేల్ అయ్యి ఉంటే కనుక ఇలాంటి హౌస్ కావాలనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి, అరేంజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ సైట్ మీద కన్స్ట్రక్షన్ చేయించుకునేలా ఉంటే కనుక అది కూడా మీరు కాల్ చేయొచ్చు. సైట్స్ ఉంటే సేమ్ ఇలానే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. సో మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది east facing four B H K G plus one house, two floors house, కొత్త హౌస్, తూర్పు ఫేసింగ్ వస్తుంది. నూట అరవై ఆరు గజాలు, త్రీ పాయింట్ ఫోర్ సెంట్స్ వస్తుంది. అండ్ దీని cost one point two C R, కోటి ఇరవై లక్షలు. దీని లొకేషన్ రాజమండ్రి హుకుంపేట ఏరియాలో ఉంది. హైవేకి దగ్గరలో వస్తుంది. డీమార్ట్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్ ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. ఫుల్ వీడియో ఛానల్ టైటిల్ కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి వాచ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే కనుక మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ యాడ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న యాడ్ నెంబర్ అయితే చెప్పండి. Thank you for watching V I P properties online.